నా పేరు భీమ్లా సార్. సూర్యనాయక్ తాండా, మార్కెట్ గ్రామం, పంచాయతీ యమునాయక్ తాండా, మండల్ తిమ్మాజిపేట సార్. ఒక్క లారీ 12 టైర్ల లారీ బుడ్డ 5-6 ఎకరాల పొలం ఉన్నది. రాత్రి పగలు పండిన పందుల కావలి కాసిన సార్. ఇత్తులు కూడా అయినా 15,000కు ఇత్తులు ఇచ్చిండ్రు సార్. నాకు ఏడుకొస్తే ధర ఏం పెడుతున్నారు సార్? 5,180 రూపాయలు ధర పెడుతున్నారు. దానికి నేను ఏం అప్పు తెరపాలి? ఆ పైపులు ఏంది, నా బాకీ ఏంది, ఆ కూలీలకు ఏం చేయాలి,
30 ఏళ్ళు అయితే ఉందా నా చీర తీసాను.
మాట్లాడినాక రాగు ఆ వర్రకాక రాగు కొద్దిగా నీవు మాట్లాడుకో, మాట్లాడిపిస్తా
ఆ మిషన్కి ఏం పెడుతుంది సార్? నా పరిస్థితి అంత బాధ ఉంది సార్. నేను ఏం చేయాలి ఇప్పుడు? ఏ సార్కు వాళ్ళకు కాంట్రోళ్ళకు చెప్తే చెట్లకు చెప్తే చెట్లు ఏం చేస్తారు? ఆ మార్కెట్ చైర్మన్ చెప్పిండు ఆ ధర మేము ఇస్తున్నాం, ఇటు సైడు లేకుంటే పోని పో అంటారు.
అంటారు.
దాని మూలంగా మేము రావాలన్నా పేదలు రాత్రి పగలు పెండ్ల పిల్లలు ఇడిచి ఆ రాత్రి పందుల కోసానికి కావలి కాసి ఆ కాపు కాసి ఆ పంట పండించినాం సార్. ఏ దానికి?
చంద్రవంచి తిరుపతి మాకు 8,000 వరకు పోవాలి పల్లి, అంతవరకు తక్కువ ఇడవం. మా 6,600 పడ్డది. 64 సంచులు, ఒకటి 5,000 పడ్డది, 14 సంచులు. మేము ఎట్లా బతకాలి? 14,000 15,000 పల్లి కొనుక్కున్నప్పుడు మరి మాకు కూడా కొనాలే కదా. మేము బోర్లు ఒకరికొకరికి 1,00,000 రూపాయలు పెట్టి బోరేస్తున్నాం, నీళ్ళు లెక్క కొనుక్కుంటున్నాం. మేమేం చేయాలి ఇప్పుడు? మేమేం చేయలే. మా పాలను కూడా పెన్నాలు ఇడిచిపెట్టి శనకాడు ఉన్నాం.
నా రెండే దినాలు,
మేమేం చేయలే. నిన్నటికి మొన్నటికి రేటు ఇంతగానం ఎందుకు తగ్గించిండ్రు?
రెండే దినాలు
ఎందుకు తగ్గించారు? నిన్న రేటు ఇయ్యాల లేదు. నిన్న 7,000 చిల్లర పోయింది,
7,300
300. మొన్న పనిగవతల 8,000 చిల్లర పోయింది,
9,000 కూడా ఉంది.
9,000 మనకు తెలిసిన కాడికి చెప్తున్నా సార్.
ఇప్పుడు పలుకులు 14,000 తీసుకున్నాం. 14,000 పలుకులు తీసుకొని మిత్తితోటి 100కు 10 రూపాయలు మిత్తి మాకు. ఈ కాలంలో నీళ్ళు లేదు, వాన లేదు. మా బోర్ నీళ్ళతోనే మేము కన్నా తిప్పలు పడి కన్నా కష్టపడి తెచ్చుకున్నాం పంటలు. నేను 40 సంచులు తెచ్చిన సార్.
సంచులు చెప్పక అట్లా చెప్పేసి
నేను 40 సంచులు తెచ్చిన. నేను 2 ఎకరాల పల్లీలు వేసిన. ధర 5,000.
నీకు ఎట్లా
నాకు ధర 5,000, 5,000 ధర వచ్చింది. 14,000 క్వింటల్ పలుకులు తెచ్చుకుపోయినాము. 600 ఒక్కరికి 600 కూలి. మిషన్కి
15.
2000 ఇవి అన్ని పెట్టుకొని పిల్లల జిల్లాలు వేసి ఇడిచిపెట్టి ఆ చెన్ల వండుకొని వండ వండ పెట్టి ఈడ తెస్తే ఫస్ట్ నుంచేమో 8.5 పోయింది. అదే 8.5 ఆశపడి మేము ఎన్న 120 కిలోమీటర్ వచ్చినాం, తాండ్ర నుంచి వచ్చినాం మేము. ఈడ మాకు తాండ్ర ఇడిచి పెట్టినాము, కొడంగల్ ఇడిచి పెట్టినాము, మహబూబ్నగర్ ఇడిచి పెట్టినాము, కోస్గి ఇడిచి పెట్టి జడ్చర్ల వచ్చినాం. జడ్చర్ల ఎందుకు వచ్చినాము? జడ్చర్ల కాంట బాగా చేస్తారు, ధర బాగుంది అని మేము వచ్చినాం.
అట్లా పోతుందని అన్నారు. మేము ఆయాసపడి పల్లి చేస్తేనేమో నిన్ననేమో 7,180 రూపాయలు అట్లా పోయిందంట హైయెస్ట్ రేటు. ఇప్పుడేమో 6,500 అయితే పూర్వం 4,600 ఫస్ట్ క్లాస్ పల్లి వట్టి ఉంది. అది ఇప్పుడు పలుకు తీసే కూడా మళ్ళీ కింటల్ కింటలు నాప కూడా లేదు, ఏం లేదు. అంత మంచి పల్లి వట్టి సూక అయింది. దానికి కూడా 4,600. పచ్చి పల్లి 6,000 7,000 పోయేది. వట్టి పల్లి కూడా 4,600 వేసారు ఈ రోజు రేటు. అంతా రైతులు మోసం చేసి కానీ రైతు మాత్రం ఎవరిని మోసం చేయడు.
నీకు గిట్టుబాటు ధర ఎంత రావాలి యాక్చువల్?
యాక్చువల్గా మాకు 8,500 9,000 కావాలి సార్. మేము 14,300 పల్లి కొన్నాం పలుకు. అప్పుడు ఒక్క రూపాయి వన్ రూపాయి తక్కువ అంటే ఇవ్వలేరు.
మరి ఆ రోజు ఈ పలుకు బాగలేదని ఇయ్యలేరు మాకు.
కనీసం రీజనబుల్ రేటు మాకు ఉండాలి, రీజనబుల్ రేటు మాకు ఉండాలి. అవబా పల్లి బాగాలేదు.
ఆ రోజు ఇది బాగలేదని ఇయ్యలేరు.
ఓ.
అట్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.